ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? యేసయ్య నామములో మీకందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి యొక్క దేవుని యొక్క విషయాలు మనం తెలుసుకుందాము. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పదహారు వచనం వరకు రాయబడి ఉన్నటువంటి దేవుని వాక్యాల్లో ఉన్న మర్మాలు మనం తెలుసుకుందాము. ఇందులో పదహారవ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమిటనంటే, ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు. ఈ వాక్యంలో ఉన్నటువంటి విషయాలు మనం తెలుసుకుందాము. ఆ తర్వాత ఇందులో ఉన్నటువంటి ఆత్మీయ అర్థాలు కూడా మనం తెలుసుకుందాము. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. ఇంటి యజమాని అంటే మీకు తెలుసు కదా, ఒక కుటుంబానికి అధిపతి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ భార్య, ఆ బిడ్డల గురించి మరి ఆయన ఎంతో కష్టపడి శ్రమపడి పోషించి మరి ఆ కుటుంబాన్ని ముందుకు సాగి తీసుకుని పోతూ ఉంటాడు. అలానే మరి మనం చూసినట్లయితే ఇక్కడ ఆ యజమానికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో పనిచేయటానికి మరి పనివారి కోసం ఆయన పొద్దున్నే బయలుదేరి మరి బయటికి వెళ్ళి పనివారితో పనివారిని కనుగొని పనివారితో మరి నేను రోజుకు ఒక ధ్యానారం చొప్పున మీరు ఎంతమంది అయితే వస్తారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ధ్యానారం చొప్పున నేను మీకు కూలీ ఇస్తాను, మీరు రండి అని చెప్పేసి వారితో మరి ఒడంబడిక చేసుకుని వాళ్ళని తీసుకుని ఆయన యొక్క ద్రాక్ష తోటలో మరి పనికి నియమిస్తారు. పొద్దున్నే బయలుదేరి, పొద్దున్నంటే ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, అంటే రోజంతా కూడాను మరి ఆ తోటలో పని చేయాలి. అలానే తొమ్మిది గంటలకు మరలా వెళ్ళి మరి సంత వీధుల్లో అటు ఇటు తిరుగుతున్నటువంటి వారిని కూడా చూసి, మీరు ఎందుకు ఇక్కడ ఖాళీగా తిరుగుతూ ఉన్నారు, మీరు కూడా రండి, నా ద్రాక్ష తోటలో పని చేయండి, మీకు ఏది అవసరమో దాన్ని మీకు ఇస్తాను, ఆ కూలి మీకు ఇస్తాను రండి అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి వారిని కూడా ఆ తోటలో పని చేయటానికి పెడతారు. అలానే పన్నెండు గంటలకి అలాగనే వెళ్ళి తీసుకుని వచ్చి కొంతమందిని ద్రాక్ష తోటలో పెడతారు. అలానే ఇంకా మూడు గంటలకు వెళ్ళి ఖాళీగా ఉన్నటువంటి వారిని తీసుకుని వచ్చి పనివారిలో ద్రాక్ష తోటలో పనిచేయటానికి పెడతారు. అలానే మనం ఇంకా చూసినట్లయితే ఐదు గంటలకు కూడా వెళ్ళి, అంటే పని ముగించే టైంకి మరలా వెళ్ళి కొంతమంది ఇంకా ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నటువంటి వారిని చూసి తీసుకుని వచ్చి, మీరు ఎందుకని ఇక్కడ ఖాళీగా తిరుగుతున్నారంటే, వాళ్ళందరూ మమ్మల్ని ఎవరు కూడా కూలికి పెట్టుకొనలేదు, అందుకని మేము ఇలా ఉన్నాం అంటే, సరే మీరు కూడా రండి, మీకు ఏది న్యాయం దాన్ని మీకు ఇస్తానని చెప్పేసి వాళ్ళు కూడా తీసుకుని వచ్చి మరి ద్రాక్ష తోటలో కూలివారుగా పెడతారు. చూడండి ప్రియమైన వారులారా, ఇక్కడ పని చేయటానికి వచ్చారు పనివారంతా కూడాను. ద్రాక్ష తోటలో పని చేయాలి, యజమానుడు ఏది చెప్తే అది చేయాలి, ఆ పని చేయాలి. అయితే ఇక్కడ ప్రతి వారు కూడాను కూలీ ఏంటని అంటే, కూలీ ఇవ్వటం అనేటువంటిది ఒక ధ్యానారము. ధ్యానారం అంటే ఎంత అన్నమాట, ఒక అర్ధ రూపాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అర్ధ రూపాయి ఇవ్వాలి. ఎంతమంది వస్తే అన్ని అర్ధ రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. అది అలాగా వచ్చిన టైం నుంచి ఐదు గంటల వరకు ప్రతి వారు కూడా పనిచేయాలి. ప్రొద్దున్నే వచ్చారు, ప్రొద్దున్నే ఆరు గంటల నుంచి ఐదు గంటలు పనిచేయటానికి వాళ్ళు వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చి అందులో పనిచేస్తూ ఉన్నారు. అయితే సాయంత్రం ఐదు గంటలు అయ్యింది. గృహ నివర నిర్వాహకుని పిలిచి ఆ యజమానుడు, ఇదిగో వారు పనిచేశారు కాబట్టి నీవు మరి చివర వచ్చిన వారు మొదలుకొని, అంటే ఐదు గంటలకు వచ్చిన వారు మొదలుకొని మరి మొదట వచ్చిన వారి వరకు కూడాను వారి కూలి వారికి ఇచ్చి పంపివేయమని చెప్పేసి ఆయనకి చెప్పి ఉన్నాడు. అయితే ఆ నిర్వాహకుడు అట్లాగనే మరి మొదటి వారికి మరి అలాగనే ఇచ్చారు. వచ్చిన అందరు కూడాను చివరి వచ్చిన వాళ్ళు మొదలుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. ఏంటి, ఒక ధ్యానాలు చొప్పురించుకుంటూ వస్తుంటారు. చివరికి వచ్చేటప్పటికి మొట్టమొదటిగా ప్రొద్దున్నే బయ బయలుదేరి వచ్చినటువంటి వాళ్ళు కూడాను అదే చొప్పున ఇస్తారు. అందులో ఒక వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఓహో మనం పొద్దున్నుంచి ఐదు గంటల వరకు పనిచేసాము, ఎండనక వాననక కష్టపడి పగలంతా మరి బాధపడి మనం పనిచేసాము, వీళ్ళకంటే మనకి ఎక్కువ దొరకవచ్చు అని చెప్పేసి ఆశపడతారు వాళ్ళు. వాళ్ళు ఒక ఆశ అనేటువంటిది, దురాశ అనేటువంటిది మొదలైంది.
అయితే వాళ్ళు ఈ ఎప్పుడైతే ఈ దేనారం ఇచ్చుకుంటూ వచ్చారో వాళ్ళు కూడా అదే ఇచ్చారు, ఒక దేనారమే ఇచ్చారు. అదేంటి, మేము పొద్దున అనగా బయలుదేరి సాయంత్రం వరకు పని చేస్తే ఇప్పుడు వచ్చిన ఐదు గంటలకు వచ్చిన వాళ్ళతో మమ్మల్ని సమానంగా చేస్తావా అని చెప్పేసి మరి వాళ్ళు సణుగుకున్నారు. సణుగుకొనటం అంటే ఏంటనమాట, లోపలే తిట్టుకుంటూ ఉన్నారు. ఏంటి యజమానుడు మాకు ఎట్లా చేశాడు, ఈయన మనిషేనా అంటే వీళ్ళు ఎటువంటి వారు అనమాట, ద్రాక్ష తోటలో పనిచేయటానికి వచ్చినటువంటి వారు వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనమాట వీళ్ళు అని అంటే పూర్తిగా మారు మనసు పొందనటువంటి వారు వీళ్ళు వచ్చారు. వీళ్ళు అందుకనే అసలు ఎప్పుడైతే సణుక్కున్నారో ఆయన కూడా ఏమంటారంటే, ఏమయ్యా నీ మనం ఒడంబడిక చేసుకున్నది నీకు ఇచ్చాను కదా, నీకు అన్యాయంగా నేను ఏం చేయ నీకు అన్యాయం చేయలేదు కదా, నీ నువ్వు తీసుకుని వెళ్ళు, నా ఇష్టం, నా సొమ్ము నేను ఎవరికైనా నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఇస్తాను, నాకు ఇష్టమైంది కాబట్టి నేను వాళ్ళకి నాకు నేను ఇస్తాను, నువ్వెవరు అంటాకన్నట్లుగా ఆయన అన్నప్పుడు వాళ్ళు సణుక్కొని పోయిన అంటే సణుక్కోవడం అంటే ఏంటన్నమాట, నోట్లు ఎన్నో మరి తిట్లు తిట్టి ఉండవచ్చు ఎదురు ఎదుటి వాళ్ళకి తెలియకుండా. అవన్నీ కూడా మరి ఆ యజమాని అని ఆయనకి తెలుసు. ఎందుకంటే దీంట్లో మనం ఏం కొన్ని ఆత్మీయ అర్థాలు మనం చూద్దాము ప్రియమైన వారులారా. ఇక్కడ ద్రాక్ష తోట అంటే ఏంటనమాట, ప్రభువారు ఈ భూలోకాన్ని మరి ఆయన ఇచ్చినటువంటి ద్రాక్ష తోట ఈ లోకం. ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరం కూడాను అనేక రకాలమైనటువంటి మనుషులు ఉన్నారు, అనేక రకాలుగా మాట్లాడేవారు ఉన్నారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు, భయం లేనటువంటి వారు ఉన్నారు. వారందరూ కూడా ఆయన ఆ తోటలో పెట్టారు. ఎందుకంటే యజమానుడు ఏదైతే చెప్పారో అదే చెయ్యాలి, నేను చేయనని అనకూడదు. ఇక్కడ ఆత్మీయంగా మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఇక్కడ యజమానుడు ఎవరన్నమాట, యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ద్రాక్ష తోట అంటే ఈ భూలోకంలో భూలోకంలో ఉన్నటువంటి ఈ లోకం, ఈ లోకంలో ఉన్నటువంటి మనము పని చేయటానికి వచ్చాం. ప్రభువారు చెప్పారు, ఇక్కడ మనం ఒక అర్థం చేసుకోవాలి. పని అంటే ఇక్కడ అర్థం ఏంటని అంటే, ప్రభువారు చెప్పినట్టు ఏ విషయం అయితే చెప్తారో ఆ విషయాన్ని మనం చేయటమే, ఆ పని మనం చేయటమే. ఏమని చెప్పారు ప్రభువారు? అసలు దేవుని మరి పరలోక దేవుని రాజ్యం అంటే ఏంటి అని అంటే ఇక్కడ చూడండి దయచేసి లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. ఏమనంటే, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది, కనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. పరిసయ్యులు ప్ర ప్రశ్న అడిగారు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుందండి? దేవుని రాజ్యం ఎప్పుడు రావటం కాదాయా, ఇప్పుడని కాదు అప్పుడని కాదు, కానీ మరి అది మీ మధ్యనే ఉంది ఆ రాజ్యం. మీ మధ్యనే ఉందంటే ఏంటనమాట, దేవుని రాజ్యంలో ఉండాలి అని అంటే దేవుడు చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. అదే మన రాజ్యం. ఎక్కడైతే పది మంది కూడుకొని మరి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారో, దేవుణ్ణి చెప్పినట్టుగా నడుస్తారో, దేవుణ్ణి అడుగుజాడలో ఎవరైతే నడుస్తారో అదే దేవుని రాజ్యం అని చెప్పేసి నేను మీకు మనం చేస్తున్నాను. ఎందుకనంటే దేవుడు చెప్పారు, ముందుగానే చెప్పారు. ఇది ఏంటంటే ఇందులో తీసుకునవలసినటువంటి ఆత్మీయ అర్థాలు ఏంటంటే, మనం దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి మెయిన్. అదే పని దేవుడు చెప్పినటువంటి ద్రాక్ష తోటల పని ఏంటనంటే, ఇదిగో నేను చెప్తున్నాను కాబట్టి నా నేను చెప్పిన దాన్ని బట్టి మీరు నడవండి, మీరు పవిత్రులుగా ఉండండి, మీలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకోండి, మీలో ఉన్నటువంటి మరి పాపాలను తీసివేసుకోండి, మిమ్మల్ని ఆ పాపాలన్నీ కూడా కడిగి వేసుకోండి అండి, ఎర్రగా ఉన్నటువంటి మీ పాపాలను నేను తెల్లగా చేస్తాను, మీరు రండి అనే యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో కూడా రాయబడి ఉన్నది. ఎందుకంటే మన పాపాలన్నీ కూడా ఎర్రగా కనిపిస్తున్నాయి, మీ ఆ ఎర్రదనాన్ని నేను తీసివేస్తాను, మిమ్మల్ని కడుగుతాను అని చెప్పేసి మరి ఆయన ప్రభువారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని అంటే మొట్టమొదటిగా వచ్చినటువంటి ఎవరన్నా అంటే ముందుగా దేవుణ్ణి నమ్ముకొని వచ్చారు వీళ్ళు. కానీ నమ్ముకోవటం అంటే ఏంటనమాట, పూర్తిగా నమ్మినటువంటి వాళ్ళు కాదు, అల్ప విశ్వాసులు. అల్ప విశ్వాసులు అంటే ఏంటో కొంత మరి వాళ్ళలో మరి పాపం దాగి ఉన్నది, పూర్తిగా దేవుని నమ్మినటువంటి వాళ్ళు కాదు. దేవుని ఇక్కడ వీళ్ళేంటంటే ప్రార్థన చేస్తూ ఉంటారు, బైబిల్ చదువుతూ ఉంటారు, కానీ వాక్య ప్ర ప్రకారంగా మరి ప్రవర్తించని వారినై ఉన్నారు వీళ్ళు. మొదట ఆరు గంటలకు వచ్చి ఐదు గంటల వరకు పనిచేసినటువంటి వాళ్ళు పూర్తిగా విశ్వాసంతో దేవుని నమ్మినటువంటి వాళ్ళు కాదు. అట్లాగనే మనం చూసినట్లయితే ఇంకా తొమ్ తొమ్మిది గంటలకు వచ్చిన వారు ఉన్నారు, పన్నెండు గంటలకు వచ్చినటువంటి వారు ఉన్నారు, మూడు గంటలకు వచ్చినటువంటి వారు ఉన్నారు, చివరిగా ఒక గంట మాత్రమే పని చేయడానికి వచ్చినటువంటి వారు, ఐదు గంటలకు వచ్చిన వారు కూడా ఉన్నారు. అంటే ప్రియమైన వారులారా, ఇక్కడ చూడండి, ముందుగా వీళ్ళు వచ్చారు, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చినా వాళ్ళు కూలి ఏంటనమాట, దేవుడు ఏమిస్తారనమాట? పరలోక రాజ్యం ఇక్కడ కూలి, అంతేగాని ధ్యానారం అని కాదు. మనం ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి. ఆ కూలి ఏంటనమాట, దేవుని సన్నిధిలోకి, దేవుని రాజ్యంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళకి పరలోక రాజ్యం దేవుడు ఇస్తారని చెప్పేసి నేను మీకు మనం చేయించుకున్నాను. దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. మీ మధ్యలో ఉందంటే ఏంటనమాట, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనంలో కూడా ఏమని ఉందంటే, మొదట ఆయన నీతిని వెదకండి, ఆయన నీతిని రాజ్యమును వెదకండి, మీకు కూడా అన్నీ కూడా అనుగ్రహిస్తారు. అనుగ్రహించడం ఏంటంటే ఈ లోకంలో మనకి ఏదైతే కావాలో, మనం ఏదైతే మరి కావాలని కోరుకుంటామో అవన్నీ దేవుడు ఇస్తారని చెప్పేసి నేను మనం చేయించుకున్నాను. దేవుని రాజ్యము చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఏమని రాయబడి ఉన్నదంటే, దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. అంటే నీతిగా బ్రతకాలి. నీతిగా బ్రతకాలంటే నీతి అంటే ఏంటనమాట, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు కట్టడాలు అన్నీ కూడాను అనుసరించాలి, అంతే. దేవుడు ఈ విధంగా నడవండి, ఈ విధంగా చేయండి అని చెప్పారు కాబట్టి ఆ విధంగా చేయాలి, అంతే మన పని. మన పని అదే. కానీ ఇక్కడ కొంత చేశారు, కానీ ఏదో ఒక విషయంలో తప్పిపోయారు వీళ్ళు. ఇక్కడ చూడండి, మొదటి వారు వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ ఎఫెసు సంఘానికి రాసినటువంటి మరి వాక్యం చెప్పినటువంటి వాక్యంలో మనం కూడా చూద్దాం. యోహాను సువార్త ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఏమని రాయబడి ఉందంటే, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు మరి వదలి వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో పడితివో అది జ్ఞాపము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నీ యొద్ద నుండి నీ దీపస్తంభమును తీసివేస్తానని చెప్పేసి ప్రభు వారు చెప్తూ ఉన్నారు. చూసారా, మొదటి మొదటి ప్రేమను మొదటి ప్రేమను మనము ఇక్కడ చక్కగా రాయబడి ఉన్నది. నీవు నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు నీవు ఏ స్థితిలో నీ పడిపోయినది జ్ఞాపకం చేసుకుని మరలా దాన్ని నివృత్తి చేసుకుని మారుమనసు పొందాలని చెప్పేసి ప్రభువు చెప్తున్నారు. ఇక్కడ పాపం అనేటువంటిది చూడండి, అన్నీ బాగానే ఉంటాయి. మరి యాకోబు యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో కూడా ధర్మశాస్త్రం అంతయు గైకొని అందులో ఏ ఒక్క ఆజ్ఞ నెరవేర్చకపోయినా ఆజ్ఞలన్నింటిలో అపరాధి అవుతా అని చెప్పేసి రాయబడి ఉంది ప్రియమైన వారలారా. కాబట్టి ఎందుకనంటే ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చని ఒక ఆజ్ఞలో తప్పిపోతే అది పరలోక రాజ్యానికి వెళ్ళరు అని చెప్పేసి నేను మీకు మనం చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? సణుక్కుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, బైబిల్ చేస్తున్నారు, అంత బాగానే ఉంది. కానీ లోపల సణుగు కొనిరి, ఇక్కడ రాయబడి ఉంది చక్కగా. ఏమని అంటే లోపల సణుగు కొనిరి. పద్నాలుగు పన్నెండవ వచనం రాయబడింది చూడండి. ఆ ఇంటి యజమాని మీద సణుక్కొనిరి పన్నెండవ వచనం చివరి వచనం చివర రాయబడినది. సణుక్కోకూడదు, ఎందుకంటే వీరు దేవుణ్ణి తిడుతున్నారనమాట ఒక విధంగా. ఈ ఈయన దేవు ఈయన యొక్క యజమాని ఈయనేంటి మమ్మల్ని తిడతాడా అని చెప్పేసి ఎప్పుడైతే సణుక్కున్నారో వాళ్ళ స్థితి ఏమైపోయిందనమాట, అక్కడే మరి పడిపోయారు, పాపంలో పడిపోయారు. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నటువంటి వారు, మొదటి స్థితిలో ఉన్నటువంటి వారు, మొదటిగా వచ్చినటువంటి వారు ఏం చేయాలన్నమాట, ఏ స్థితిలో అయితే పడిపోయారో ఆ స్థితిని దగ్గరికి వెళ్ళిపోయి దానిని సరి చేసుకోవాలి. మొదటి ప్రేమను పోగొట్టుకున్నారు కాబట్టి ఆ ప్రేమలోకి మరలా వెళ్ళేసి ఆ చేసిన తప్పు ఏంటంటే సరిదిద్దుకుంటే సరి, లేకపోతే నీలో నుండి నీ యొక్క దీపస్తంభాన్ని నేను తీసివేస్తానని చెప్పేసి ఇక్కడ ఎఫెసీ సంఘానికి ప్రభు వారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వీళ్ళు మొదట వచ్చినా కానీ, అంటే ఆది క్రైస్తవులు వీళ్ళు మొదటి నుంచి చివరి వరకు పనిచేసినా కానీ, దేవుని యందు ఉన్నా కానీ ఏ ఒక్క విషయం ఒక్క విషయంలో తప్పిపోయారు. వీళ్ళు సణుగు కొన్నారు. ఆ విషయంలో వీళ్ళు నివృత్తి చేసుకుంటే వీళ్ళు పరలోకానికి అర్హులుగా ఉంటారని చెప్పేసి నేను మీకు మనం చేయించుకున్నాను. మిగిలిన వాళ్ళు అందరూ కూడాను ఎలా ఉన్నారు? వారి యొక్క స్థితి వచ్చి ఏంటంటే మరి మధ్యాహ్నం నుంచి ఐదు గంటల వరకు వచ్చినటువంటి, తొమ్మిది గంటల నుంచి మధ్య ఐదు గంటల వరకు వచ్చినటువంటి వారందరూ కూడాను వాళ్ళు ఏం చేశారంటే దేవుని దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్నారు. దేవుని యొక్క ద్రాక్ష తోటలో పనిచేశారు. దేవుడు ఏదైతే చెప్పారో అవన్నీ చేశారు వాళ్ళు. అందుకనే వాళ్ళు మరి పరలోకానికి వెళ్ళటానికి, పరలోక రాజ్యానికి అర్హులుగా ఉంటారని చెప్పేసి నేను మీకు మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియమైన వారలారా, మనం సణుగు కొనకూడదు మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును. ఎందుకంటే ఒకటో యోహాను ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో ఏమని ఉందంటే, సకల దుర్నీతియు పాపము. సకల దుర్నీతియు పాపము అంటే దు సకల దుర్నీతి అంటే ప్రతి విధమైనటువంటి తప్పుడు పనులు మనసులో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసేసుకోవాలి. అవన్నీ కూడా పాపం కిందే వస్తాయి కాబట్టి అవంతా కూడా తీసేసుకొని నివృత్తి చేసుకొని నేను దేవుని కోసమే, రోజంతా కష్టపడతాను, దేవుని నిమిత్తమే నేను ఎన్ని కష్టాలైనా శ్రమలైనా అనుభవిస్తానని చెప్పేసి మన దేవుని మరి కొనియాడినట్లయితే మన దేవుడు మనకి పరలోక రాజ్యానికి అర్హులుగా చేస్తారని చెప్పేసి నేను మీకు మనం చేస్తున్నాను. కాబట్టి ప్రియ ప్రియ ప్రియమైన వారారా, మనం అట్టి క్రియలు చేసుకుంటూ దేవుని వెంబడిద్దామని చెప్పేసి మనం చేస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా కరుణించి ఆశీర్వదింపబడునుగాక. God bless you.